సన్నగా ఉన్నారా? ఎంత తిన్నా బరువు, కండ పెరగట్లేదా? అయితే ఈ వీడియో మిస్ అవ్వకండి. నిపుణులు చెబుతున్న 15 రోజుల్లో మార్పు చూపించే సింపుల్ ఫుడ్ సీక్రెట్స్ ఇవాళ మీతో షేర్ చేస్తున్నాం. బరువు పెరగడం కూడా బరువు తగ్గడంలాగే కష్టమే. ఎన్ని తిన్నా శరీరం అబ్జార్బ్ చెయ్యకపోతే బలం రాదు, కండ పట్టదు. అందుకే సరైన ఆహారం, సరైన సమయానికి, సరైన కాంబినేషన్లో తినాలి. మొదటి సీక్రెట్: రాత్రి నానబెట్టిన వేరుశనగ. ఉదయం ఖాళీ కడుపుతో తింటే శక్తి పెరుగుతుంది, అపెటైట్ పెరుగుతుంది, బరువు పెరగడంలో పెద్ద హెల్ప్ చేస్తుంది. సన్నగా ఉన్నవాళ్లకు మోస్ట్ పవర్ఫుల్ కాంబో ఇదే. ఉదయం పచ్చి కొబ్బరి ప్లస్ మొలకలు ప్లస్ 12 గంటలు నానబెట్టిన జీడిపప్పు, బాదం. ఇది శరీరానికి మంచి కొవ్వులు, ప్రోటీన్, మినరల్స్ అందించి కండ త్వరగా పట్టిస్తుంది. మధ్యాహ్నం పాలిష్ చేయని ముడి బియ్యం అన్నం తింటే ఫైబర్, కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉండి శరీరం త్వరగా ఎనర్జీ బిల్డ్ చేస్తుంది. బరువు పెరగాలనుకునేవారికి ఇది బెస్ట్ ఆప్షన్. సోయాలో 35 నుంచి 40% వరకు ప్రోటీన్ ఉంటుంది. ఇది ఏ గింజలో ఉంటుందో అంత ఎక్కువ కాదు. 15 గంటలు నానబెట్టి కూరల్లో, అన్నంలో కలిపి తింటే కండపట్టు స్పీడ్గా పెరుగుతుంది. వార్నింగ్: సోయా రాత్రి తినకండి, గ్యాస్ పెరుగుతుంది. కేవలం ప్రోటీన్ తింటే సరిపోదు. Carbs plus healthy fats plus protein కలిపి ఉండాలి. బరువు పెరగడమంటే శరీరానికి డెఫిషియన్సీలు లేకుండా బలంగా పెరగడం. ఇవి చాలా సింపుల్ టిప్స్. కానీ కంటిన్యూ చేస్తే 15 రోజుల్లోనే మార్పు గమనిస్తారు. అయితే మీ ఆరోగ్యం ప్రత్యేకమైనది. పెద్ద మార్పులు చెయ్యడానికి ముందు పోషక నిపుణుడిని సంప్రదించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇంకా ఇలాంటి హెల్త్ వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యండి.